This is Revathi. Welcome back to Andamaina kathala podarillu priyamainarakshasi episode number 64. కొన్ని ఏళ్ల తర్వాత కలిసి కూర్చొని భోజనం చేస్తున్న అమర్, నందిత. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
మరి కాసేపటికి పంతులు గారు వ్రతంలో ఉన్న కథను చెప్తుంటే ఇక ఆనంది నిద్ర కంట్రోల్ చేసుకోలేక ఆ నిద్రలో కళ్ళు మూసుకొని అశ్విన్ భుజం మీద వాలిపోతుంది. అశ్విన్ ఆశ్చర్యంగా తన వైపు చూసేసరికి అప్పటికే తన కళ్ళు మూసుకొని నిద్రలో ఉండిపోయి కనిపిస్తుంటుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఆనంది అలా వాలిపోయి నిద్రపోతుంటే అశ్విన్ ఏమంటాడోనని ముత్యాలు, అమర్, దీపక్, గౌతమి వాళ్ళు కూడా భయపడుతుంటారు. తను అలా నిద్రపోవడం చూసి పంతులు గారు కూడా ఆశ్చర్యపోతూనే మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఏ ఆనంది, ఏంటా నిద్ర అంటూ నందిత దగ్గరకొచ్చి తనని లేపబోతుండగా, వద్దమ్మా, తనని పడుకునివ్వు, లేపకు అంటాడు అశ్విన్. దాంతో లేపబోయిన నందిత అక్కడితో ఆగిపోతుంది. అశ్విన్ మాటలకి అమర్తో సహా అందరూ ఆశ్చర్యపోతూ చూస్తుంటారు. అశ్విన్ నిద్రపోతున్న భార్యకి ఇంకాస్త సౌకర్యం కలిగిస్తూ తనని భుజం మీదకి వాల్చుకుంటాడు. అది చూసి అమర్, దమయంతి గారు ఇంకా ఆశ్చర్యపోతుంటారు. అది కాదురా, పూజ దగ్గర అని నందిత మాట్లాడుతూ ఉండగా, తను పూజ దగ్గరే ఉంది కదమ్మా, ఏం కాదులే, తన నిద్ర డిస్టర్బ్ చేయకు అని అంటాడు ఆనంది చెక్కిలి మీద చేపెట్టి భుజం మీద పూర్తిగా వాల్చుకుంటూ. అశ్విన్ అలా అనేసరికి ఇక నందిత కూడా ఏమీ అనలేక పక్కకు తప్పుకొని నిలబడుతుంది. కొడుకులో ఆ కోణాన్ని చూసి అమర్ సంతోషపడుతూ తల్లి వైపు చూసి నవ్వుతుంటాడు. ఇక దీపకి కూడా అశ్విన్ ప్రవర్తన చూస్తుంటే కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. ఆనంది మీద అశ్విన్ చూపించిన రెస్పాన్స్ చూసి మిగతా అందరూ కూడా విస్మయం చెందుతారు. పూజారి గారు మంత్రాలకి కాస్త బ్రేక్ ఇచ్చి, మీరు అమ్మాయి కలిసి కలసం మీద చేయి పెట్టి అక్షింతలు వేయాలి బాబు అని అంటాడు. సరే పూజారి గారు అని తన నిద్ర ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా తన కుడి చేయిని పట్టుకొని కలసం మీద తన చేయితో కలిపి పెట్టించుకుంటాడు. గాఢ నిద్రలో ఉన్న ఆనందికి అవేమీ తెలియడం లేదు. పూజారి గారు మంత్రాలు చదివి, ఆ అమ్మాయితో కలిసి గౌరమ్మ మీద అక్షింతలు వేయాలి బాబు అని అంటాడు.
సరే అని చెప్పి అక్షింతల్ని నిద్రపోతున్న ఆనంది చేతుల్లో పెట్టి అశ్విన్ కూడా అక్షింతలు పట్టుకొని తన చెయ్యిని గౌరమ్మ దగ్గరికి కలిపి తీసుకొచ్చి అశ్విన్ అక్షింతలు విడుస్తూ ఆనంది చేతుల నుంచి కూడా అక్షింతలు విడిపిస్తాడు. ఆ వ్రతం చూస్తున్న అందరికీ ఒక అపురూప ఘట్టంలాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒక హోమ్ మినిస్టర్కి సుదర్శన్కి మాత్రం మింగుడు పట్టం లేదు. నా కూతురికి దక్కాల్సిన అదృష్టం ఆనందికి దక్కుతుంది అని అనుకుంటాడు సుదర్శన్. హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావు కూడా కోపం తెచ్చుకుంటూ ఒకప్పుడు ఆనందిని సంపత్కిచ్చి పెళ్లి చేయమని అమర్ని అడిగినప్పుడు మా ఆనందిని ప్రపంచం అన్నట్టుగా చూసే ఒక్క మహా వ్యక్తి భర్తగా రావాలని చెప్పడం గుర్తు తెచ్చుకొని మండిపోతుంటాడు. దమయంతి గారు మనవడు మనవరాల్ని చూసి సంతోషపడుతూ, మన అశ్విన్ ఆనందిని ఇంత అపురూపంగా చూసుకుంటూ ఉంటే మన చేతిని ఏమిట్రా తనని పని మనిషిని చేయడం కోసమే పెళ్లి చేసుకున్నాడని మాట్లాడుతున్నాడు అని అంటుంది. అశ్విన్ మన మీద కోపంతో ఆనందిని పెళ్లి చేసుకున్న ఆనంది అమాయకత్వానికి వాడు కరిగిపోవాల్సిందేనమ్మా అని అంటాడు అమర్. అలా అశ్విన్ నిద్రపోతున్న ఆనందికి చిన్న డిస్టర్బెన్స్ కూడా కలగనివ్వకుండా పూజారి చెప్పినట్టుగా తనతో కలిసి పూజ చేస్తుంటాడు. కాసేపటికి వ్రతం అయిపోయి, ఇక మీ దంపతులు పీటల మీద నుంచి లేవచ్చు బాబు అని అంటాడు పూజారి గారు. మంచిది అని అశ్విన్ పీటల మీద నుంచి లేస్తూ నిద్రపోతున్న తనని రెండు చేతులతో నిదానంగా ఎత్తుకొని తన రూము వైపు తీసుకెళ్తుంటాడు. భార్యని ఎంత అపురూపంగా చూసుకుంటున్నాడో అని వచ్చిన అతిథులందరూ అనుకుంటూ ఒక రకంగా ఆనంది మీద జలస్ ఫీల్ అవుతుంటారు. అశ్విన్ తన్ని రూంలోకి ఎత్తుకొని తీసుకొచ్చి బెడ్ మీద ఉన్న తన బొమ్మ పక్కన అంతే నిదానంగా పడుకోబెడతాడు. తను పడుకోవడం ఆలస్యం, అలవాటు ప్రకారం బొమ్మని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటుంది. ఆ బొమ్మని వాటేసుకుని పడుకోవడం వల్ల ఆ బొమ్మ సగం అయిపోయి కనిపిస్తూ, దీని ముందు బొమ్మలు కూడా ఆగేటట్టుగా లేవు అని అనుకుని నిద్రలో అమాయకంగా కనిపిస్తున్న తనని ఒక క్షణం తీక్షణంగా చూసి ఏసీ ఆన్ చేసి బ్లాంకెట్ కప్పి బయటకొస్తాడు. మీ కొడుకు కోడలు చాలా బాగున్నారు నందిత అని వచ్చిన అతిథులు మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమి, గీత, సరళ, రూప వచ్చిన అతిథులకి తీర్థ ప్రసాదాలు అందిస్తూ ఉంటారు. మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడు చేస్తున్న సుదర్శన్ అని తెలిసిన వాళ్ళు సుదర్శన్ని అడుగుతారు. అష్ట ఐశ్వర్యాలు కలిగిన ఒక గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంట సుదర్శన్. ఆ మాటకి పక్కనే ఉన్న గౌతమి మొహంలో రంగులు మారిపోయి కాస్త దూరంలో మేనేజర్ భాస్కర్తో మాట్లాడుతున్న దీపక్ వైపు ఆరాధనగా చూస్తుంటుంది.
సుదర్శన్ మాటలు విన్న అశ్విన్ గౌతమిని ఓ కంట కనిపెడుతూ తన మొహంలో మారిపోయిన ఎక్స్ప్రెషన్స్ని, తను దీపక్ని చూసే విధానాన్ని స్కాన్ చేస్తుంటాడు. హోమ్ మినిస్టర్ దంపతులు తీర్థ ప్రసాదాలు తీసుకుని, నాకు పార్టీ మీటింగ్ ఉందమ్మా, త్వరగా వెళ్ళాలి అని నందితకు చెప్పి అమర్ని కోపంగా చూస్తూనే భార్యతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. హోమ్ మినిస్టర్ భార్య భార్గవి గీతని తెలియని ఆరాధనతో చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హోమ్ మినిస్టర్ వెళ్ళిపోగానే దమయంతి గారు కాస్త రిలాక్స్ అవుతూ, దరిద్రుడు వెళ్ళిపోయాడు అని అనుకుంటుంది. అందరూ తీర్థప్రసాదాలు తీసుకుని గార్డెన్లో అరేంజ్ చేసిన భోజనాల ఏర్పాట్లలో అతిథులు వెళ్ళి కూర్చుంటూ ఉంటే అశ్విన్, నందితతో పాటు అమర్ కూడా వారికి భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ఇవి ఏవి పట్టని ఆ ఇంటి మహారాణి ఆలియాస్ పని మనిషి అయిన ఆనంది హాయిగా నిద్రపోతుంటుంది. కొద్దిసేపటికి ముఖ్యమైన అతిథులు తప్ప మిగతా వాళ్ళందరూ భోజనాలు చేసి వెళ్ళిపోతారు. ఇలా ఓ గంట తర్వాత ఆనంది నిదానంగా మేలుకుంటూ ఉండగా గీత, సరళ, రూప అక్కడికి వస్తారు. ఆనంది మేలుకోవడం చూసి, ఏ ఆనంది ఇక లేవవే అని అంటుంది గీత. ఆ మాటతో ఆనంది టక్కున లేచి కూర్చొని రూమ్ అంతా చూసి, నేను రూమ్లోకి ఎప్పుడొచ్చాను అని అడుగుతుంది. నువ్వు రాలేదు, నీ అమ్మ నిన్ను ఎత్తుకొని తీసుకొచ్చి ఇక్కడ పడుకోబెట్టాడు. అయినా నువ్వేంటే పూజలో ఉన్నావన్న విషయాన్ని కూడా గమనించకుండా నీ మొగుడి మీద వాలిపోయి అలా నిద్రపోయావు అని అడుగుతుంది గీత. ఏంటి, నేను నా యమ్మ మీద వాలిపోయి నిద్రపోయానా అని అడుగుతుంది ఆశ్చర్యంగా. అవును, నువ్వు నిద్రపోతున్నా నీ యముడు నీతో జాగ్రత్తగా పూజ చేయించాడులే అని జరిగింది చెప్పి, ఏమో అనుకున్నాను, నీ అమ్మ చాలా మంచివాడు ఆనంది అని అంటుంది గీత. అదేమీ లేదు, మీ అందరి ముందు మంచివాళ్లాగా బిల్డప్ కొట్టాడేమో. నా యమ్మ అస్సలు మంచివాడు కాదు, నన్ను రోజు టార్చర్ పెడుతుంటాడు. ఆ టార్చర్ నేను కాబట్టి తట్టుకుంటున్నాను. అదే ఇంకెవరైనా అయితే యమని వదిలేసి ఎప్పుడో పారిపోయేవాళ్ళు అని అంటుంది. ఆ మాటలు వింటూ అశ్విన్ అక్కడికి వచ్చి, ఆ మాటలు నువ్వు కాదే నేననుకోవాలి అని మనసులో అనుకొని, అయిపోయిందా నీ నిద్ర అని సీరియస్గా అడుగుతాడు. యమని చూడగానే ఆనంది బెదిరిగా బెడ్డి నుంచి దిగి, అయిపోయింది యమా అని అంటుంది. వెళ్ళి మొహం కడుక్కొని ఫ్రెష్ అయ్యరా, అందరం భోజనం చేద్దాం అని అంటాడు.
సరే అమ్మా అని అంటుంది బెదిరిగా చూస్తూనే. మీరు కూడా భోజనం చేయలేదు కదా, రండి అందరం కలిసి కూర్చొని భోజనం చేద్దాం అని అశ్విన్ అలా ఫ్రెండ్స్కి కూడా చెప్తాడు. అలాగేనండి అంటారు ముగ్గురు. అశ్విన్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆనంది ఇంకా నిద్రమత్తుతో ఆవలిస్తూ ఉంటుంది. వసే తింగర్దానా, ఇంట్లో వ్రతం పెట్టుకొని ఇప్పుడు దాకా నిద్రపోయావు, ఇక నిద్ర సరిపోలేదా, వెళ్ళి మొహం కడుక్కో అంటూ గీత బలవంతంగా ఆనందిని వాష్రూంలోకి నెడుతుంది. మరి కొద్దిసేపటికి సుదర్శన్ దంపతులు, గౌతమి, దీపక్, అమర్, దమయంతి గారు, గీత, సరళ, రూప, అశ్విన్, ఆనంది భోజనాలకి కింద కూర్చొని ఉంటే నందిత, ముత్యాలు అందరికీ అరిటాకులు పరిచి భోజనాలు వడ్డిస్తుంటారు. సుదర్శన్ పక్కన దీపక్ కూర్చొని ఉంటే దీపక్ పక్కన గౌతమి, అశ్విన్ పక్కన ఆనంది, ఆనంది పక్కన అమర్ కూర్చొని ఉంటారు. ఇలా నందిత అందరికీ భోజనాలు వడ్డించుకుంటూ వస్తూ అమర్కి కూడా వడ్డిస్తూ అమర్ మొహంలోకి చూస్తుంది. అమర్ కూడా తన చూపుల్లో చూపులు కలుపుతూ సాదరంగా ఆహ్వానిస్తే భోజనం చేసి వెళ్తాను అని చెప్పడం గుర్తు తెచ్చుకుంటాడు. నందిత అమర్కి కావాల్సినవి వడ్డించి వెళ్తుంటే ముత్యాలు కావాలని మాట్లాడుతూ, మీరు కూడా భోజనానికి కూర్చోండి మేడం, మీ అందరికీ నేను వడ్డిస్తాను అని అంటుంది. నీకొక్కదానికి వడ్డించాలంటే ఇబ్బంది అవుతుంది, నేను తర్వాత తింటానులే అని అంటుంది నందిత. ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా, ఉదయం నుంచి వంట పనులతో అలసిపోయారు, ముందు మీరు వెళ్ళి కూర్చోండి అంటూ బలవంతంగా ముత్యాలు నందితను తీసుకువెళ్ళి అమర్ పక్కన కూర్చోబెడుతుంది. చాలా రోజుల తర్వాత ఇద్దరు అలా భోజనానికి కూర్చోవడం చూసి మొహాలు చూసుకుంటారు. వాళ్ళని చూసి దమయంతి గారు సంతోషపడుతుంటే అశ్విన్కి మాత్రం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నందిత ముందు కూడా అరిటాకు పరిచి తనకి కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది ముత్యాలు. ఇక తప్పక నందిత అమర్ పక్కన కూర్చొని భోజనం చేస్తుంటుంది. ఆనంది కూడా వాళ్ళిద్దరూ అలా పక్కపక్కన కూర్చొని భోజనం చేయడం చూసి సంతోషపడుతూ, చూసావాయమ్మా, మా మావయ్య మీ అమ్మ పక్కపక్కన కూర్చుంటే ఎంత బాగున్నారో, నిజంగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలాగా ఉన్నారు కదా అని అశ్విన్ చెవులో చెప్తుంది. ఏయ్ తింగర్దానా, నాకు అసలే ఒళ్ళు మండుతుంది, నువ్వు నోరు మూసుకొని భోజనం చేయి అని సైలెంట్గా కసిరిస్తాడు. అయితే నోరు మూసుకొని భోజనం ఎలా చేస్తారో నువ్వు నాకు చూపించు, అప్పుడు నువ్వన్నట్టు నోరు గట్టిగా మూసుకొని బుద్ధిగా భోజనం చేస్తాను అని అంటుంది. తన అన్న మాటకి క్షణం ఆలోచించి, ఇటువంటి తెలివితేటలు తక్కువేమీ లేదు అంటూ తన తల మీద చిన్నగా ఒకటి కొట్టి ముందు కానివ్వు అని అంటాడు.
భోజనం చేసేటప్పుడు కూడా ఈ యమ నన్ను టార్చర్ పెట్టకుండా ఊరుకోడు. అందరేమో యమ మంచివాడే, నేనే యముని టార్చర్ పెడుతున్నానని అందరూ నన్ను ఆడిపోసుకుంటున్నారు అని మనసులో తిట్టుకుంటూ భోజనం చేస్తుంటుంది. అలా ముత్యాలు అందరికీ భోజనాలు వడ్డిస్తుంటే అందరూ మాట్లాడకుండా భోజనాలు చేస్తుంటారు. భార్య పక్కన కూర్చొని అలా భోజనం చేయటం అమర్కి ఇంకా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఆకులు ఉన్న కర్రీ ఐటమ్స్ అన్నీ చూసుకొని, నువ్వు కావాలని వంటలు చేశావో లేదంటే అనుకోకుండా చేసావో తెలియదు కానీ అన్నీ నాకు ఇష్టమైన వంటలే ఉన్నాయి భార్యామణి అని అంటాడు తన చెవిలో తనకి మాత్రమే వినపడేటట్టుగా. నీకోసం నేనెందుకు చేస్తాను? అదేమీ లేదు, మామూలుగానే చేస్తాను. కాకపోతే అవి నీకు ఇష్టమైన వంటలు అయిపోయాయి అంతే తప్ప నువ్వు ఇంకేమీ ఊహించుకోకు అని అంటుంది నందిత. ఊహలకి కూడా నువ్వు ఛాన్స్ ఇవ్వవు కదా. సరేలే, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఎలక్షన్ పోటీలకి రెడీగా ఉండు అని చెప్తాడు. నేను రెడీగానే ఉన్నాను, నువ్వు నా చేతులు ఓడిపోవడానికి రెడీగా ఉండు అంటూ మాటల్లోని చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ తిట్టుకుంటూ భోజనం చేస్తుంటారు. దీపక్ పక్కన కూర్చున్న గౌతమి కూడా ఒక రకమైన ఉత్సాహంతో ఉంటుంది. కానీ దీపక్ చూపులు మాత్రం ఎదురుగా యముడు పక్కన కూర్చున్న ఆనంది మీదనే ఉంటాయి. ఆనందిని ఆరాధనగా చూస్తూ ఉంటాడు. గౌతమి అది కూడా గమనిస్తూనే బాధపడుతూ ఉంటుంది. కొద్దిసేపటికి భోజనాల తర్వాత గీతా బ్యాచ్ సుదర్శన్ దంపతులు దీపక్ గౌతమి వెళ్ళిపోతారు. దమయంతి గారు ఆనంది పక్కన కూర్చొని తన సంసారం గురించి ఆరాలు తీస్తూ, రాత్రిపూట నువ్వు అశ్విన్ బాగానే ఉంటున్నారు కదా అని అడుగుతుంది. రాత్రిపూట ఏం కర్మ, పగలు కూడా బాగానే ఉంటున్నాం కదా, కాకపోతే అప్పుడప్పుడు యమ నన్ను తిడుతున్నాడు అంతే అని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ క్యాజువల్గా సమాధానం చెప్తుంది. నీ బొంద, నేను అడిగేది అది కాదే, రోజు రాత్రిపూట అశ్విన్ నిన్ను దగ్గరికి తీసుకుంటున్నాడా లేదా అని అడిగింది. అతను నన్నెందుకు దగ్గరకు తీసుకోవాలి? అయినా అతన్ని దగ్గర తీసుకుంటే నేనెందుకు దగ్గరికి పోతాను అని ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్తో అడుగుతుంది. ఓసి నీ అమాయకత్వం ఏట్లో తగలయ్యా, నేను అడిగేది కాస్త అర్థం చేసుకోవే అని దమయంతి గారు అంటూ ఉండగా, అదిగో ఆ మాటలే వద్దన్న బామ్మ, నేను అమాయకురాల్ని కాదు, చాలా పెద్ద తెలివైన దాన్ని అని గొప్పగా చెప్తుంది. తెలివైన దానివైతే నేను చెప్పేది కాస్త అర్థం చేసుకోవే, రాత్రిపూట మీ ఇద్దరు అని మాట్లాడుతుండగా ఆనందికి ఫోన్ కాల్ వస్తుంటుంది. ఉండు బామ్మ, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది అనుకుంటూ అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. అసలు విషయం చెప్పకుండా పోయిందే అని దమయంతి గారు అనుకుంటూ ఉండగా, ఇక వెళ్దామా అమ్మా అంటూ అమర్ వస్తాడు. వెళ్దాంరా అని దమయంతి గారు లేస్తుంది.
నందిత తాంబూలంలో ఒక చీర, పండ్లు, ప్రసాదాలతో వచ్చి ఇవి తీసుకోండి అని అంటుంది. అయ్యో, ఇప్పుడు నాకు చీరెందుకమ్మా అని అంటుంది దమయంతి గారు. పెద్దవారు కాబట్టి కాదనకుండా తీసుకోండి అని చెప్పి తన చేతుల్లో పెడుతుంది. కోడలు కోరినట్టు దమయంతి గారు వాటిని స్వీకరిస్తుంది. అశ్విన్ వాటిని అందుకొని అన్నీ ఒక కవర్లో పెట్టి తీసుకో డార్లింగ్ అని అంటాడు. దమయంతి గారు నవ్వుతూ మనవడు నుదిటిన ముద్దు పెట్టుకుని, ఇంతకీ నా మనవరాలు ఎప్పుడు వస్తుందో కాస్త చెప్పండిరా, నా మనసు తనని చూడటం కోసం అల్లాడిపోతుంది అని అంటుంది దమయంతి గారు. సమాధానం కోసం అమర్ కూడా అమ్మ కొడుకు వైపు ఆశగా చూస్తుంటాడు. నీకు మనవరాల గురించి తెలిసింది ఈ మధ్యనే కదా, కొన్నాళ్ళు వెయిట్ చేయండి అని అంటాడు అశ్విన్ ఇద్దరిని ఉద్దేశిస్తూ. అబ్బా, అలా ఊరించుకురా, ముసలి ప్రాణం ఆరాట పడుతుంది, అర్థం చేసుకో అంటుంది దమయంతి గారు. బామ్మగారిని దృష్టిలో పెట్టుకొని మరో 4 రోజుల్లో శిరీష వచ్చేస్తుంది బామ్మ అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.